అన్నిదా భావించద్దు. 8 గంటలకే ఎంపీ గారు వస్తున్నారు కనుక, ఎంపీ గారు వస్తున్నారు కనుక ముందు మరి అక్కడ ఆయనతో వెళ్తే అది ఏ ఒంటి గంట అయిపోతుందేమో అని ఆర్పీలందరినీ కూడా మీరు 8 నుంచి 9 మధ్య తీసుకొచ్చేసేయండి, ముందు ఈ కార్యక్రమం చూసి వెళ్తామని. కానీ ఆయన ప్రోగ్రాము లాస్ట్ మినిట్లో క్యాన్సిల్ అవ్వడం, అలాగా ఒక గంట గంట లేట్ అయిపోవడం జరిగింది. అలాగే కూటమి ప్రభుత్వం ఆలోచన మేరకు అటు డిప్యూటీ సీఎం గారు అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు, అలాగే ఈరోజు బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడిగా మాధవ్ గారు, మోడీ గారు, వీళ్ళందరూ కూడా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఆర్పీలకు వారి పనిని సులభతరం చేయడానికి వారి చేతిలో ఒక ట్యాబ్ పెట్టి మంచిగా ప్రభుత్వ కార్యక్రమాల్ని చెయ్యాలనే ఉద్దేశంతో మరి ఆర్పీలకి ఈ ట్యాబ్స్ పంపిణీ కార్యక్రమానికి ఏర్పాటు చేయడం జరిగింది. దీంట్లో ముఖ్య అతిథిగా మన డిప్యూటీ మేయర్ గారు.
అలాగే 74 వార్డు కార్పొరేటర్ చేరువయ్యే కార్యక్రమాన్ని ఏదైతే మహిళలకి చేస్తున్నటువంటి డ్వాక్రా మహిళలు డ్వాక్రా స్కీమ్ ద్వారా చేస్తున్న ప్రతి కార్యక్రమం కూడా అందుబాటులోకి తీసుకురావాలని, ప్రతి కార్యక్రమాన్ని కూడా మనం ట్యాబ్లో చూసుకునే విధంగా, ఆన్లైన్లో చూసుకునే విధంగా ఈరోజు కూటమి ప్రభుత్వం ఆధ్వర్యంలో ట్యాబ్లు పంపిణీ చేస్తూ, మరొక విషయం ఏంటంటే డ్వాక్రా మహిళలు ఈ మధ్య చూస్తా ఉన్నాం, కొన్ని కొన్ని సమస్యలు వస్తా ఉన్నాయి. ఆ సమస్యలు అంటే ఇప్పుడు ఇక్కడ చెప్పేది కాకపోయినా మీరంతా కూడా ఇప్పుడు మనకు ఉన్నటువంటి స్థానిక సీఓలు కానీ, ఏపీడీలు కానీ, పీడీలు కానీ దృష్టిలో పెట్టి ఆ సమస్యలు బయటికి ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా క్లియర్ చేసుకొని డ్వాక్రా మహిళలు అందరూ కూడా రుణాలు అందే విధంగా ఆ రుణాలు అందించే విషయంలో చక్కగా మీరు అందరూ కూడా తోడ్పడుతూ ఇప్పుడు ఇచ్చినటువంటి పరికరాన్ని చక్కగా వినియోగించుకుంటూ మన కూటమి ప్రభుత్వానికి గౌరవం తీసుకొచ్చే విధంగా మీరు అందరూ కూడా ముందుకు పోవాలని చెప్పేసి తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి అలాగే మీడియా మిత్రులు కూడా నమస్కారం తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. Thank you.
74వ వార్డు వరకు అయితే అన్న బస్సు సరిపోలే.
నా వార్డు వరకు నేను చూస్తే బస్సు సరిపోలేదు, మేడం గారు చెప్పినట్టు ఎక్కడ సరిపోలేదు. ఎందుకంటే గాజువాక నుంచి మనం ఆ స్థాయి పదవిలో ఉండేటప్పుడు ఖచ్చితంగా ఎక్కువ మంది గాజువాక నుంచి తీసుకెళ్ళాలి అని ఒక దృఢ సంకల్పంతో కూడా అన్నయ్య గారు వేరే లేని టైంలో కూడా ఇక్కడ మీరందరూ కూడా బాధ్యతగా కార్యకర్తలు కూడా బాధ్యత తీసుకొని ఆయనకు అండగా ఉండి ఆయనకి చెడ్డ పేరు లేకుండా చూసుకొని కార్యక్రమం విజయవంతం చేయడం అన్నది ఒక మంచిది. దాన్ని సదుద్దేశంతో మీకు ధన్యవాదాలు తెలుపు.
పేరు పైన ధన్యవాదాలమ్మా. మరి రాష్ట్ర ముఖ్యమంత్రులు నారా చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు డ్వాక్రా గ్రూపులు పెట్టి ఆంధ్ర రాష్ట్రంలోనే మొట్టమొదటిసారిగా మరి ఈ డ్వాక్రా గ్రూప్లోనే పెట్టడం జరిగింది. అది ఈరోజు భారతదేశం అంతటా, అలాగే పక్క దేశాలు కూడా శ్రీలంక, భూటాన్, ఎన్నో దేశాల్లో ఇది చాలా బాగుంది కార్యక్రమం అని చెప్పి ఈరోజు ఈ డ్వాక్రా గ్రూపులని ఎంకరేజ్ చేస్తున్నారంటే దేశ దేశాలు విదేశాల్లో కూడా మరి చంద్రబాబు నాయుడు గారి విజన్ ఎంత అనేది మనం అందరూ అర్థం చేసుకోవాలి. ఆర్థికంగా మహిళలు బలపడాలనే ఉద్దేశంతో ఆ రోజు ఈ కార్యక్రమం తలపెట్టారు. ఇది 100కి 100 100 కూడా మరి సక్సెస్ అవ్వబట్టే ఈ రోజు మీకు ప్రోత్సాహంగా మరి మీరు పడుతున్న కష్టం చూసి మీ ఏదైతే సెల్ ఫోన్లోనే ఎంట్రీ చేసుకుంటున్నారో అవన్నీ కాకుండా ప్రభుత్వమే మీకు ట్యాబ్లు ఇవ్వనందుకు మరి కార్యక్రమాన్ని ఈ రోజు మనం ఇక్కడ ప్రారంభించుకున్నాం. ఇది చాలా ఆనందం. ఎందుకంటే మీరు ప్రతి ఇంటికి కూడా వెళ్ళి వాళ్ళ డేటా కలెక్ట్ చేయడంలో మీకున్న ఎక్స్పీరియన్స్ ఇంకెవరికీ లేదు. ఈ మధ్య కాలంలో మరి మేము ఇంకా చాలా మందికి ఇప్పుడే చెప్పారు, చాలా మందికి లాగిన్ ఇవ్వలేదు, ఆర్పీగా ఉన్నారు మన నియోజకవర్గంలో. వాళ్ళందరికీ కూడా ఆ లాగిన్ ఇచ్చేటట్టుగా ఏర్పాటు చేయాలని నేను కమిషనర్ గారిని కోరుతున్నాను. ఎందుకంటే